బంగారం ధరలు నానాటికి విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. బంగారం ధరలు ఆకాశమే హద్దుగా పెరుగుతూ బంగారం ధరలకైతే రెక్కలు వచ్చాయి. ఇటు రియల్ ఎస్టేట్ మార్కెట్ చూసుకున్నట్లయితే కాస్త ఒడిదుడుకులను ఎదుర్కొంటుంది అనేటువంటి ప్రచారం అయితే జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే పెట్టుబడిదారులు బంగారం మీద పెట్టుబడి పెట్టాలా లేదా రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టాలా, దేంట్లో పెట్టుబడి పెడితే మంచిది అనే దానిలో కొంత సందిగ్ధత అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు రియల్ ఎస్టేట్ రంగంలో సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగిన ప్రముఖ రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, బంగారం మీద పెట్టుబడి పెట్టాలా లేదంటే రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడి పెట్టాలా, దేంట్లో పెట్టుబడి పెడితే అధిక లాభాలు ఉంటాయి అనేది పెట్టుబడిదారులు ఇప్పుడు ఆలోచించాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. మీ విశ్లేషణ ఏంటి మేడం దీని మీద?
అసలు నా దృష్టిలో అయితే బంగారం మీద పెట్టుబడి పెట్టడం వేరు, భూమి మీద పెట్టుబడి పెట్టడం వేరు. అందరూ భూమి మీద పెట్టుబడి పెట్టలేరు, కానీ అందరూ బంగారం అయితే కొనగలరు.
ఓకే.
బంగారానికి భూమికి అలాంటి తేడా ఉంది. ఒక భూమి కొనాలి అంటే ఇన్స్టాల్మెంట్ బేసిస్లో కొనుక్కోగలిగితే కనుక భూమి కొనుక్కోవచ్చు. ఇప్పుడు ఇన్స్టాల్మెంట్ బేసిస్లో మోసాలు ఎక్కువ జరుగుతున్నాయి అని చెప్పి ఇన్స్టాల్మెంట్ బేసిస్ తీసేశారు. ఈ పరిస్థితుల్లో మినిమం ఎక్కడ కొనుక్కోవాలి అన్నా కానీ కనీసం పది లక్షలు లేనిదే ఎంత దూరం వెళ్ళినా, తొండలు గుడ్లు పెట్టే చోట అయినా సరే కొనుక్కోవాలి అంటే మినిమం పది లక్షలు కావాలి ఎవరికైనా ల్యాండు.
అవును.
అంత దూరంలో అంటే ఇప్పుడు హైదరాబాద్లో వాళ్ళు అనుకుందాం, ఒక వంద నూట ఇరవై కిలోమీటర్ల దూరం వెళ్తే కానీ పది లక్షలకి ఏదైనా ఒక భూమి వచ్చే అవకాశం లేదు. మరి అంత దూరం వెళ్ళి వంద కిలోమీటర్ల దూరం వెళ్ళి మన భూమి ఎట్లా ఉందో, మంచి ఏంటో చెడు ఏంటో చూసుకోవాలంటే భయం వేస్తుంది ఎవరికైనా. అందుకని ఇంత తక్కువ ఇన్వెస్ట్మెంట్ ఉన్నప్పుడు డబ్బులు ఇవాళ ఉన్న పరిస్థితుల్లో బంగారానికి షిఫ్ట్ అవ్వటం మంచిది. అలాగే డబ్బులు ఒక కోటి రూపాయలు ఉన్నాయనుకోండి, ఎవరి ఎవరి దగ్గరైనా కోటి రూపాయలు పెట్టి బంగారం కొనలేరు, ఖచ్చితంగా భూమే కొనాలి. అందుకే ఈ రెండింటికి అంత డిఫరెన్స్ ఉంది. ఈ రెండింటిని అసలు మనం కంపేర్ చేయలేము.
ఓకే.
అయితే ఇప్పుడు ఈ ఒక సంవత్సర కాలం కూడా కాదు, గట్టిగా మాట్లాడుకుంటే ఒక ఆరు నెలల నుంచి బంగారం పెరుగుతున్న తీరు చూస్తే అన్ని ఇన్వెస్ట్మెంట్లు ఆపేసి బంగారమే కొనుక్కుంటాం కరెక్ట్ కదా అని అనుకుంటున్నారు చాలామంది అనుకుంటున్నారు.
చాలామంది.
కానీ దానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది. ఎందుకంటే ఒక ఒక లిమిట్ దాటి బంగారం కొనకూడదు. ఇది పాన్ కార్డు కావాలి, పా వైట్ పెట్టే కొనాలి.
అవును.
అంటే బ్లాక్లో దందా జరగదని నేను చెప్పట్లే.
బ్లాక్లో ఏం జరిగినా సరే మనం మోసపోయే అవకాశం ఉంటుంది.
ఉమ్,
ఇప్పుడు నీకు ఖచ్చితంగా బిల్లు, దాని ప్యూరిటీ అన్నీ బిల్లు మీద రాసి ఇవ్వాలి అంటే ఎవరి దగ్గర మనం బంగారం కొంటున్నామో వాళ్ళ దగ్గర నుంచి బిల్లు తీసుకోవాలి అంటే రెండు లక్షలు దాటితే పాన్ కార్డు చూపించాలి, రెండు లక్షలు దాటితే నువ్వు క్యాష్ కట్టాలి.
ఉమ్, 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 అవును. ఉమ్,
అట్లా కాదు అని చెప్పి నువ్వు డబ్బులు ఇచ్చి బంగారం తీసుకున్నావు అనుకోండి, నీకేదో ఒక చిన్న స్లిప్ ఇస్తాడు, అది నీ నీ తృప్తి అంతే.
ఉమ్, ఉమ్,
నేను కొనుక్కునేది మంచి బంగారం అనుకుంటావు, కానీ నీకు స్లిప్ మీద అయితేనే కరెక్ట్గా అది ఎన్ని క్యారెట్లు బంగారము ఏంటి అనేది నీ చేతికి వస్తుంది.
ఉమ్, ఉమ్, ఓకే.
ఈ ఈ ఇబ్బంది ఉంది. అందుకని బంగారం ఒక మోస్తరు వరకే మనం కొనగలుగుతాం.
ఉమ్,
పైగా బంగారాన్ని దాచుకోవటం కూడా చాలా కష్టం.
ఉమ్,
అదే భూమిని అంత మనం దాచుకోవాల్సిన అవసరం లేదు, అంటే అంత కాపాడుకోవాల్సిన అవసరం లేదు.
ఉమ్,
ఇందా నేను అన్నట్టు ఎక్కడో వంద కిలోమీటర్ల అవతల పది లక్షలు పెట్టి కొనుక్కుంటే ఆ భూమి ఎట్లుందో చూసి రావాలి అంటే వీళ్ళు సంపాదించే డబ్బులన్నీ దా చూసుకొచ్చుకుంటానికే సరిపోతాయి.
ఉమ్,
అందుకని అట్లాంటి ఆ కేటగిరీ పీపుల్ ఇంట్లో తలా ఒకళ్ళకి, వాళ్ళందరికీ పాన్ కార్డులు ఉంటున్నాయి, తలా ఒక రెండు లక్షల లోపు బంగారం కొనుక్కున్నారనుకో, రెండు లక్షలు పెట్టి బంగారం కొనుక్కున్నారనుకోండి వైట్ పెట్టి, అది మళ్ళీ ఒక లాకర్ తీసుకుని లాకర్లో పెట్టుకోవడము ఏదో ఒకటి చేసుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈ ఈ బంగారానికి భూమికి కంపారిజన్ ఇది.
ఓకే.
ఏ పోతే అసలు విషయం మాట్లాడుకుంటే మనము, ఒకప్పుడు ఏమనేవాళ్ళు అంటే బంగారం కొనటం దేశద్రోహం అనేవాళ్ళు.
ఉమ్, ఓకే.
ఎందుకంటే మనము ఇంపోర్ట్ చేసుకోవాలి బంగారాన్ని, ఇంపోర్ట్ చేసుకుంటే ట్యాక్స్ పడుతుంది.
ఉమ్, ఉమ్,
ఆ ఇంపోర్టు అంటే మన విదేశీ మారక విలువలు తగ్గిపోతాయి.
ఉమ్,
దీనివల్ల మనకి విదేశీ మారక ద్రవ్యం ఉంది అంటే మనం ఈ దేశానికి అవసరమైన నిత్యావసరం సరుకులు కానీ, లేకపోతే ఆయుధాలు కానీ, లేకపోతే ఇంకో ఏమైనా అసలు చాలా అవసరము అనుకునే వస్తువులు, మందులు కానీ, అలాగే ఇప్పుడు కొన్ని తిండి గింజలు ఇంపోర్ట్ చేసుకోవాల్సి వస్తుంది.
ఉమ్, ఉమ్,
మన దురదృష్టం, మన వ్యవసాయ దేశం అయినప్పటికీ కూడా మనం కందిపప్పు లాంటివి, పామాయిలు ఇట్లాంటివి మనం దిగుమతి చేసుకుంటున్నాం.
ఉమ్, ఉమ్,
అలాంటప్పుడు మళ్ళీ మనకు విదేశీ మార్గద్రవ్యం ఎక్కడి నుంచి వస్తుంది?
ఉమ్,
ఒకప్పుడు అసలు నిజానికి బంగారం అనేది ఆభరణం కిందే చూసేవాళ్ళు, అది ఒక ఇన్వెస్ట్మెంట్ లాగా ఏ రోజు చూసేవాళ్ళు కాదు.
అవును. ఉమ్,
ఈ రోజు అది ఇన్వెస్ట్మెంట్ లాగా మారిపోయింది. ఎందుకంటే రేట్లు ఇట్లా ఆకాశానికి పరుగులు పెడుతున్నాయి కాబట్టి. అందుకోసం ఏంటి అంటే ఇప్పుడు మనిషి లక్ష్యం ఎలా ఉంటుందంటే తక్కువ టైంలో స్మార్ట్గా ఆలోచించి తక్కువ డబ్బులు పెట్టుబడి పెట్టి ఎక్కువ ఆదాయాన్ని పొందాలి అనే కాంక్ష ఉంటుంది ఎవరికైనా సరే.
ఉమ్, ఉమ్,
తక్కువ పనిచేసి స్మార్ట్గా అయినా సరే ఎక్కువ ఆదాయాన్ని పొందాలి అని ఉంటుంది. ఇప్పుడు అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఎవడైనా పెరిగే చోట కొనుక్కుంటాడు కానీ భూములైనా కానీ పెరగని చోట ఎవడ వెళ్ళి కొనుక్కోడు కదా.
ఉమ్,
అందువల్ల ఈ సమస్య ఏమైంది అంటే మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వాళ్ళు ఇవాళ రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేసే పరిస్థితి కనిపించట్లా. ఎందుకంటే రియల్ ఎస్టేట్ ధరలు ఆకాశాన్ని అంటినాయి. అందుకని ఏం చేస్తున్నారు, వాళ్ళకున్న కొద్దిపాటి డబ్బుల్ని బంగారం కొనడానికి ఎక్కువ మక్కువ చూపిస్తున్నారు.
ఓకే.
దానివల్ల కూడా బంగారంకి డిమాండ్ బాగా పెరిగింది. ఎందుకు దేశాలే కొంటున్నాయి బంగారం,
దేశాలు కొంటున్నాయి. అసలు జాతీయ బ్యాంకులు ఇప్పుడు బంగారం మీద పెట్టుబడులు పెడుతున్నాయి
పెట్టుబడులు పెడుతున్నాయి, ఇవన్నీ అవుతున్నాయి. కాకపోతే అన్నిటికీ ఒక బుడగున్నట్టు బంగారానికి కూడా ఒక బుడగ ఉందనుకోండి, ఆ బబుల్ పేలింది అనుకోండి, కాకపోతే మన చేతిలో బంగారం ఉంటుంది, అది విలువైన, దాని విలువ తగ్గినా కానీ బంగారానికి ఎప్పటికైనా ఇత్తడి ఇత్తడే పుత్తడి పుత్తడే కాబట్టి ఇంత పెరిగిన డబ్బులు ఉండకపోవచ్చు. కానీ కాకపోతే ఎప్పుడో ఒక్కసారి తప్పితే మన చరిత్రలోకి వెళ్తే బంగారం రేటు వెనక్కి వెళ్ళింది ఎప్పుడూ లేదు, ఎప్పుడు ముందుకే వెళ్ళింది.
లేదు,
కాబట్టి ఇప్పుడు ఇంకొక తనిష్క్ వాళ్ళు ఎవరో ఒక స్కీమ్ పెట్టారు.
ఏంటి ఆ స్కీమ్?
ఈ దేశ మీకు మీకు దేశభక్తి ఉంది అంటే కనుక మీరు కొత్త నగలు కొనమాకండి, కొత్త బంగారం కొనమాకండి, మీ దగ్గర ఉన్న పాత పాత నగలు చెడగొట్టి కొత్త నగలు చేయించుకోదలుచుకుంటే కనుక మా దగ్గర ఆఫర్ ఉంది అని చెప్పి వాళ్ళు పెట్టారు. ఇప్పుడు తనిష్క్ అంటే ఎవరిది? టాటాస్ది. టాటాస్ ఎప్పుడు దేశభక్తి గురించి ఆలోచిస్తుంది. టాటాస్ వాళ్ళు ఈ స్కీమ్ పెట్టారు ఇప్పుడు. అంటే దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది, బంగారము అనేది అంత అత్యవసరమైంది కాదు, పైగా అది దేశానికి విదేశీ మారక ద్రవ్యాన్ని మింగేసే రాకాసి అనేది మనకు అర్థమవుతుంది. అందుకని ఏ దేనికైనా ఆకాశానికి కూడా ఒక హద్దు ఉందన్నట్లు మన ఇన్వెస్ట్మెంట్లు కూడా కొన్ని హద్దులు ఉంటాయి.
ఓకే.
అందుకని కొంచెం జాగ్రత్తగా చూసి ఇన్వెస్ట్మెంటు బ్యాలెన్స్ అన్నీ ఒక బాస్కెట్లో పెట్టకూడదు ఎప్పుడైనా సరే. ఇప్పుడు మన దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని ఒకే చోట స్థలం కొనటం కరెక్ట్ కాదు, ఒకే మొత్తం బంగారం మీద మొత్తం వెండి మీద పెట్టడం కూడా కరెక్ట్ కాదు. అందుకని మనం ఏం చేయాలి అంటే మనం డిసైడ్ చేసుకోవాలి. మనకు ఒక మన దగ్గర ఒక ఫర్ ఎగ్జాంపుల్ వంద రూపాయలు ఉన్నాయి. ఈ వంద రూపాయల్లో నేను రియల్ ఎస్టేట్లో ఎంత పెట్టుకుంటాను, బంగారంలో ఎంత పెట్టుకుంటాను, వెండిలో ఎంత పెట్టుకుంటాను, లేదు పైగా బంగారం మీద ఇంత ఇంట్రెస్ట్ ఉండటానికి కూడా కారణం ఏంటి అంటే ఏ క్షణానంటే ఆ క్షణాన రాత్రి ఎనిమిదింట్లో, పొద్దున్న పదింటి దగ్గర నుంచి రాత్రి ఎనిమిదింటిలోపు మనకి చేతిలో క్యాష్ వస్తాయి. అదే ల్యాండ్ అనుకోండి క్యాష్ రాదు, టైం పట్టిద్ది,
అవసరానికి తాకట్టు పెట్టడానికి ఉండదు,
ఉండ తాకట్టు పెట్టుకోవచ్చు కానీ దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది, ఒక ప్రొసీజర్ ఉంటుంది.
అవును.
బంగారానికి అట్లా కాదు, ఏ తనఖా పెట్టొచ్చు.
బంగారం అయితే ఊరికే తనఖా పెట్టచ్చు.
అంటే ఇప్పుడు బ్యాంకులు ఏం చేసినాయి అంటే ప్రతి వాళ్ళు ఇలాగే బంగారం కొనేసేసి బిస్కెట్లు కడ్డీలు బ్యాంకులో లోనుకు పెడతారేమో అని అనుకుంటారు, అందుకని అవి పెట్టుకోరు.
మనం మన లాకర్లోనే పెట్టుకోవాలి. మనం గోల్డ్ లోను ఈ బిస్కెట్ల మీద వీటి మీద ఫిఫ్టీ గ్రామ్స్ వరకే ఇస్తారు.
ఓకే.
ఫిఫ్టీ గ్రామ్స్ తర్వాత లోన్ ఇవ్వరు. అందుకని ఏదైనా సరే ఒక లాకర్ ఉండి వాటిని జాగ్రత్త చేసుకోగలగాలి బంగారాన్ని. అంటే దాంతో కూడా కొన్ని ప్రమాదాలు ఉన్నాయి, మనం చూసుకోవాలి జాగ్రత్తగా. ఇప్పుడు ఇదంతా మనం కష్టపడి సంపాదించిన డబ్బు అంటే దాన్ని కాపాడుకోవటం కూడా ఒక రకమైన తెలివితేటలు. అందుకని ఆ తెలివిని పెంచుకుని ఇన్వెస్ట్మెంటు మన మనకేది అవసరము అంటే ప్రతి వాళ్ళకి వాళ్ళదైన అవసరాలు, వాళ్ళ వాళ్ళవైన పరిస్థితులు, వాళ్ళ వాళ్ళవైన ఆదాయ మార్గాలు ఉంటాయి, అవసరాలు ఉంటాయి. దాన్ని బట్టి తెలివిగా చేసుకోవాలి ఈ ఇన్వెస్ట్మెంట్.